భార్యాభర్తలు ఒకరినొకరు ఎందుకు సాధిస్తారు? ఈ విషయాన్ని గురించి తరచుగా కొందరు మిత్రులు అడుగుతూ ఉంటారు. మా ప్రాక్టీస్లో కూడా ఇలాంటి విషయాలు మేము చూస్తూ ఉంటాం. అసలు భార్యలు ఎలా తమ భర్తల్ని ఎందుకు సతాయిస్తారనే విషయంపై మానసిక శాస్త్రవేత్తలు కొన్ని పరిశోధనలు చేశారు. తమలో ఉన్న లోపాలను లేదా తమలో ఉన్న లోపాలను దాచుకోవడానికే కొందరు స్త్రీలు డామినేట్ చేసి ఇలాంటి సైకాలజీకి పాల్పడతారని కొంతమంది అభిప్రాయపడుతుంటారు. అలాగే భార్యలో ఏదైనా శారీరక లోపం కానీ లేదా అనారోగ్యం ఉందనుకోండి, అలాంటి భార్యలు కూడా ఇలా ప్రవర్తించడానికి అవకాశం ఉంది. రోజువారీ పనులతో అలసిపోయి ఆ అలసిపోయిన కోపాన్ని భర్తల పైన డిస్ప్లేస్మెంట్ అంటారు. అంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించడం, ఇంట్లో పని ఎక్కువై ఇంటికి వచ్చేటప్పుడు చిరాకు పడుతూ ఆ కోపాన్ని భర్త మీద చూపించే భార్యలు కొంతమంది ఉంటారు. అలాగే అత్తమామలతో లేదా ఆడపడుచులతో ఇంట్లో సర్దుకుపోలేక ఆ గొడవలను వారిది ఏమనలేక ఆ కోపాన్ని భర్త మీద చూపించే భార్యలు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమందికి హార్మోన్స్ ప్రభావం వలన, ముఖ్యంగా బహిష్టు ముందర ప్రీమెన్స్ట్రువల్ టెన్షన్ అని ఉంటుంది, PMT అంటారు. బహిష్టు ముందర లేదా మెనోపాజ్ సమయంలో కొంతమంది ఈ హార్మోన్ల సమతుల్యంలో తేడా వచ్చినప్పుడు కూడా దాని ప్రభావం వల్ల మెదడుపైన పనిచేసి కొంతమంది చీటీ మాటికి టెన్షన్ పడుతూ ఆ కోపాన్ని భర్త మీద లేదా పిల్లల మీద కూడా చూపిస్తూ ఉంటారు.